క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, స్నేహితులారా, మరొకసారి మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభాలను తెలియజేస్తున్నాం. మరొక దినాన్ని దేవుడు మన జీవితాలు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము ధ్యాన భాగముగా హెబ్రీయులకు వ్రాయబడిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. క్రీస్తు సిలువ శ్రమల ధ్యానాల్లో మరి యొక్క దినమును ప్రభువా మాకు అనుగ్రహించారు. ఈ దినము ప్రభువా లేఖనాన్ని ధ్యానించబోతుండగా తండ్రి, మా బోధకుడైనటువంటి పరిశుద్ధాత్మని ద్వారా మాకు బోధించమని, నేర్పించమని, ఈ మాటలు మాకు దీవెనకరంగా ఉండినట్లుగా సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దైవజనమా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన సిలువ మరణము అది ఒక ఆనందంగా ఉందంట యేసుక్రీస్తు ప్రభు వారికి. సిలువ మరణం పొందడం ఎవరైనా కానీ బాధాకరంగా ఉంటుంది, ఎవరైనా కానీ ఎవరికైనా కానీ అది వేదనగా ఉంటుంది. అది చూడటానికే రోమీయుల్లో ఆ యొక్క ప్రాంతంలో సిలువ మరణం అంటే అత్యంత నీచమైనటువంటి మరణం అంట, అత్యంత భయంకరమైనటువంటి మరణం, జుగుప్సాకరమైనటువంటి మరణం అంట. ఇది బందిపోటు దొంగలకు వేసేటువంటి శిక్ష, ఇది హంతకులకు, నరహంతకులకు వేసేటువంటి శిక్ష. అటువంటి భయంకరమైనటువంటి ఆ యొక్క శిక్షను ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏం చేస్తున్నాడంటే, ఆయన సిలువ మరణాన్ని పొందడానికి ఆయన ఇష్టపడ్డాడు, ఆయన దిగి వచ్చాడు. అందుకని హెబ్రీ పత్రికలో ఈ మాట అంటుంది, ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం, ఏమి ఆనందం, ఎలా ఆయన సహించాడు, ఎలా అవమానాన్ని నిర్లక్ష్య పెట్టుంటాడు అనేటువంటి విషయాలు కనుక మనం కొంచెం కనుక మనం పరిశీలన కనుక చేస్తే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో నుండి ఈరోజు మీతోటి మాతోటి మాట్లాడుతున్నాడు. ఈరోజు మీతోటి మాతోటి మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఇది నీచమైనటువంటి మరణము మాత్రమే కాదు, కానీ దానితో బాధ, శ్రమలు, వేదనలు, అవమానాలు, ముఖ్యంగా నేరస్తులకు, బానిసలకు ఏర్పడే నీచత్వపు సిలువ మరణం ఆయన నీ కొరకు నా కొరకు పొందాడు. సహించను అనేటువంటి మాటకు గ్రీకు భాషలో హూపోమెనే అనేటువంటి మాట అంట. అంటే ఊరకు కూర్చుంటే వచ్చేటువంటి అవమానం లాంటిది కాదంట, మౌనంగా సహించేటువంటిది కాదు. ఊరకు కూర్చొని అంటే వచ్చేటువంటి అవమానం కాదంట. ఆయన పొందినటువంటి అవమానం ఏ విధంగా సహించాడంటే, తనపై పడు వాటన్నిటినీ ఎదుర్కొని ఇంచు కూడా బెదరక, నిరుత్సాహపడక, ఉద్దేశించిన దానిని సాధించుటకు తుది వరకు ఓర్చుకొని సాధించుట. క్రీస్తు అవమానమును మాత్రమే నిర్లక్ష్య పెట్టలేదు, కానీ ఈ లోకము తనను నిర్లక్ష్య పెట్టుచున్నదనే దాన్ని కూడా నిర్లక్ష్య పెట్టాడంట. అందుకని మనం కూడా ఏం చేయాలంటే ఈ లోకం పెట్టేటువంటి నిందలు, అవమానాలు, ఆ యొక్క నిర్లక్ష్య పెట్టడం అనేటువంటి దాన్ని కూడా మనం కూడా నిర్లక్ష్య పెట్టాలా. ఎందుకంటే మన ప్రభువు ఈ లోకాన్ని కూడా, లోకము తనను తృణీకరించుతున్నది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన నిర్లక్ష్య పెట్టి తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకు ఆయన గురి కలిగి ఉన్నాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 11వ వచనంలో అతడు తనకు కలిగినటువంటి వేదనను బట్టి తృప్తి పొందుననుంది. ఏంటంటే అతడు తనకు కలిగినటువంటి వేదనను చూచి తృప్తి పొందాడంట. సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారికి కలిగినటువంటి గాయాలను బట్టి, సిలువలో ఆయన మేకులు కొట్టించుకున్న దాన్ని బట్టి, ఆ యొక్క రక్తమంతా కూడా ఆయన కార్చిన దాన్ని బట్టి, వీపు దున్నబడిన దాన్ని బట్టి, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఆయన కొడుతూ ఉంటే ఆ యొక్క ఆ కొరడా చివరిలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ ముళ్ళు ఏవైతే ఉంటాయో వాటితో పాటు ఆ యొక్క చర్మం కూడా, లేకపోతే ఆ కండ కూడా లేచి వచ్చేస్తూ ఉంది. భయంకరమైనటువంటి చిత్రవద ప్రభువు అనుభవించాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో మేకులకు, కాళ్లకు చేతులకు మేకులు, ప్రక్కలో బల్లెపోటు, తలకు ముళ్ళ కిరీటము, భయంకరమైనటువంటి వేదన, భయంకరమైనటువంటి వేదన, 6 అన్యాయపు తీర్పులు, అవమానము, హేళన, పిడిగుద్దులు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన తనకు కలిగినటువంటి వేదనను బట్టి తృప్తి పొందాడంట. ఎంత గొప్ప ప్రేమ అండి, ఎంత గొప్ప ప్రేమ, దేవుని ప్రేమ. ఈరోజు మనకేదన్నా ఒక చిన్న శ్రమ కలిగితే, చిన్న బాధ కలిగితే, చిన్న రోగం వస్తే, చిన్న ఇబ్బంది వస్తే మనం ఏం చేస్తాం? ఎంతో బాధపడిపోతాం, ఎంతో కష్టపడిపోతాం. కానీ ఆయన తనకు కలిగినటువంటి వేదనను చూచి ఆయన తృప్తి పొందాడంట, సంతృప్తి సంతోషపడ్డాడంట. చూసుకొని తనకు కలిగినటువంటి గాయాలన్నీ, ఒంటి నిండా కలిగిన గాయాలను చూసుకొని సంతోషపడుతున్నాడంట. ఎందుకు? ఎందుకంటే తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం. ఏమిటి ఆనందం? యేసు ప్రభు ఎందుకు మన కొరకు ఆనందిస్తూ ఉన్నాడు, ఎందుకొరకు ఆయన చేయాలనుకుంటున్నాడు అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా తీసుకుంటే, మనం గనక సింపుల్గా తీసుకుంటే, ఆయన పాపమును సంపూర్ణముగా జయించి సమాప్తమైంది అని చెప్పగలిగినటువంటి ఆనందం. అందుకని సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి ఆరో మాట సమాప్తమైనది, అది ఒక విజయపు కేక. తన శక్తినంతా కూడగట్టుకొని ఇదిగో సమాప్తమైనదని బిగ్గరగా కేక వేసి తన ప్రాణం విడిచిన లేఖనాల్లో. అవును, ఎందుకంట పాపమును నేను సంపూర్ణముగా జయించి ఉన్నాను. పాపమును సంపూర్ణంగా, పాపమునకు ఏమాత్రమే అధికారం లేదు మరణానికి.
మరణానికి ఏమాత్రం మన మీద అధికారం లేకుండా చేయడానికి ప్రభువు ఆ మాట చెప్పడానికి తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం అదేనంట. దాని కొరకు ఆయన పరిగెత్తాడంట. తన తండ్రి చిత్తమును గెత్సెమనే తోటలో గాక సిలువపై నెరవేర్చునని చెప్పగలిగినటువంటి ఆనందం అంట ఇది. తండ్రి చిత్తము ఆయన సిలువ మీద మరణించాలా, సిలువ మీద బలియాగం అవ్వాలా అందరి కొరకు. కానీ అక్కడ ఉన్నటువంటి యూదులు, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఏం చేశారంటే అనేక పర్యాలు రాళ్లతో కొట్టి చంపాలని చూశారు. బందిపోటు దొంగలు గెత్సెమనే తోటలో గుదియలతో వచ్చారంట ప్రభువుని పట్టుకోవడానికి. కానీ జనాలు ఉన్నప్పుడు రాలేదే, జనాలు ఉన్నప్పుడు పట్టుకోవడానికి ప్రయత్నం చేయలే వాళ్ళు. తండ్రి చిత్తము సిలువ మీద చనిపోవాలా. కాబట్టి సిలువ మీద ఆయన ఏం చేస్తున్నాడంటే తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకు ఆయన సిలువను సహించాడు, అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. తన శరీరం అనేటువంటి తెర ద్వారా ఆయన రక్తము వలన తండ్రి యొద్దకు మనము ధైర్యముగా పోగలమన్నటువంటి ద్వారాన్ని తెరిచి ఉన్నాను అనేటువంటి మాట చెప్పడానికి ఆయన ఆనందపడతా ఉన్నాడంట. ఏంటంట, అంతకుముందు మనకు తెలుసు ప్రత్యక్ష గుడారములో పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం మధ్యలో ఒక తెర ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి వెళ్ళాలా, అన్నిసార్లు వెళ్ళడానికి లేదు. తనది కాని రక్తం పట్టుకుని వెళ్ళాలా ప్రాయశ్చిత్తం కోసం. కానీ ఈరోజు ఉభయములమైనటువంటి మనము దేవునికి మధ్యలో ఎటువంటి తెర, ఎటువంటి అడ్డు లేకుండా ఉండటం కోసం డైరెక్ట్గా మనం దేవునితో మాట్లాడడానికి, దేవునితో సహవాసం కలిగి ఉండడానికి, దేవునికి ప్రార్థన చేయడానికి, మనం దేవుణ్ణి చూడటానికి యేసుక్రీస్తు ప్రభువారు శరీరం అర్పిస్తూ ఆయన ఏం చేస్తున్నారంటే ఈ యొక్క ఆనందం కొరకు తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం, ఆ ద్వారాన్ని, ఆ తెరను చించేశాను అనేటువంటి విషయాన్ని చెప్పగలిగినటువంటి ఆనందం అంట. అన్నిటికీ పైగా సర్వలోక పాప విమోచనం జరిగింది అనేటువంటి చెప్పగలిగినటువంటి ఆనందం కొరకు ఆయన ఏం చేశారంటే అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మరి మనం ఏం చేయాలి? హెబ్రీ పత్రికలోనే ఉంటుంది, మనము కూడా ప్రతి భారమును, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టాలి. విశ్వాసమును కర్త దానిని కొనసాగించువాడనైనటువంటి యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పందెములో ఓపికతో పరిగెత్తాలా. అందుకని 3వ వచనం, మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకునినటువంటి ఆయనను తలంచుకోవాలా. ఏం చేయాలంటే మనము యేసు వైపు చూస్తూ మన యొక్క పరుగు పందెంలో, మన యొక్క ముందు ఉంచబడినటువంటి పందెంలో మనము ముందుకు కొనసాగించాలా. ఇప్పుడు యేసు వైపు విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించేటువంటి వాడు యేసు ప్రభు మాత్రమే.
నిన్ను పరలోక రాజ్యమునకు తీసుకెళ్ళగలిగిన వాడు యేసు ప్రభు మాత్రమే. మన యొక్క విశ్వాస జీవితంలో ఆయన్ను చూస్తూ మాత్రమే మనం ముందు కొనసాగలుగుతాం. మనం లోకాన్ని చూస్తే పడిపోతాం. కాబట్టి ఆయనను చూస్తూ ముందుకి కొనసాగాల, ఓపికతో పరిగెత్తాలా. ఆయనను మనం సిలువలో ఆయన చేసినటువంటి కార్యాన్ని మనం తలంచుకుంటూ మన జీవితంలో ఆధ్యాత్మికంగా మనం ఎదగాల. అందుకని ప్రభువు ఈ యొక్క తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ప్రభు ఈ ఉదయకాలం తెలియజేస్తా ఉన్నాడు. మరి ఆయనను వెంబడించేటువంటి వారముగా మనం ఉందామా? సులువుగా చిక్కులు పెట్టేటువంటి పాపాన్ని మనం తప్పించుకుందామా? ఆయన సిలువను సహించాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసమే. అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసమే. తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం నువ్వు నేనే దేవునికి, యేసు ప్రభువుకి. కాబట్టి ఆయన్ని తలంచుకునేటువంటి వారంగా మనం ఉండాలని ఈ మాటలు ప్రభువు తెలియజేస్తా ఉన్నాడు. సిలువను జ్ఞాపకం చేసుకుందాం, సిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుందాం, ప్రభువుని జ్ఞాపకం చేసుకుందాం. ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు కొనసాగుతాం. ఈ మాటలు ప్రభు దీవించును గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు. తండ్రి, ఈ మాటలు మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా బిడ్డలందరినీ ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పనులు, రాకపోకల ప్రయాణాల్లో ప్రభు మీరు తోడుగా ఉండండి. వారి ఆధ్యాత్మిక జీవితాన్ని ఆశీర్వదించండి. ఎవరైనా అనారోగ్యంతో ఉన్నట్లయితే వారిని మీ గాయపడిన హస్తాలతో తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయమని, మా ప్రియులకు మీ క్షేమమును సమాధానమును అనుగ్రహించి మీరు మహిమను పొందమని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord.